Hi, welcome to my channel. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే పులిహోర చేయబోతున్నాను. అది ఎవరి కోసం అనేది నేను మధ్యలో చెప్తా. Let's start the video. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పులిహోరకి తాలింపు వేసుకుందాం. నేను తాలింపు కోసం కడాయి అయితే పెట్టుకున్నాం. కడాయి అయితే వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్, ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుందాం. శనగపప్పు, పల్లీలు, ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా పచ్చివాసన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగనివ్వాలి. ఇవి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కరివేపాకు, ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. లాస్ట్ పసుపు, పసుపు కూడా మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం అన్నాన్ని చల్లారేసుకుందాం. ఇలా రెండు భాగంలో చల్లారేసుకున్నాను రైస్. టేస్ట్ సరిపడా ఉప్పు. ఇప్పుడు తాలింపు, ఒకసారి కలుపుకున్నాం కదా, నెక్స్ట్ ఇది పోపు కరెక్ట్గా సరిపోయింది. ఈ రెండులోకి వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాం. దీంట్లో సగం ప్యాకింగ్ అవుతుంది. సో ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయింది. నేను అన్నీ ఒక బ్యాగ్లో వేసుకుంటున్నాను. ఎవరి కోసం అనుకుంటున్నారా? మన అతిథుల కోసం. సో వెళ్ళిపోయి వాళ్ళకి ఇచ్చేద్దాము. ఫైనల్లీ అయితే అందరికైతే నేను పనిచేసి వచ్చేసాను. చాలా హ్యాపీగా అనిపించింది. మన అతిథుల కోసం నా చేతులతో సొంతంగా నేను చేసినందుకు చాలా హ్యాపీ. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you.